అందరికీ మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రియులరా, మీరు ఏ పనిలో ఉన్నను కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ విధముగా సాక్ష్యమిస్తూ ఉన్నది. ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల. అవునండి, సర్వ మానవాళిని తాము కలిగి ఉన్న పాపముల నుంచి శాపముల నుంచి విమోచించి నిత్య మోక్ష రాజ్యములోనికి చేర్చుట నిమిత్తమై సర్వలోకమునకు దేవాది దేవుడు అనుగ్రహించిన దేవుని గొర్రెపిల్ల ప్రభువైన యేసుక్రీస్తు వారు. అవునండి, ఆయన కాలము సంపూర్ణమైనప్పుడు కన్యక గర్భమున రక్తమాంసములు ధరించిన వాడై రిక్తునుగా దీనునిగా ఈ లోకములోనికి దిగివచ్చి ఉన్నాడు. ఆయన మానవుల మధ్యన మానవ అతీతమైన ఎన్నో గొప్ప కార్యములను, అద్భుతములను, సూచక్రియలను చేసి తనలోని దైవత్వాన్ని ఈ లోకానికి బయలుపరిచి ఉన్నాడు. అవును ప్రియులరా, అయితే సర్వమానవాళిని తమ పాదముల కింద త్రొక్కిపెట్టి ఉంచిన పాపమును, పాపము ద్వారా వచ్చిన మరణమును యేసుక్రీస్తు వారు పరిహరించుటకును, ఆ యొక్క మరణమును నిరర్థకము చేయుటకును ఆయన అన్యాయపు తీర్పునందిన వాడై సిలువ మ్రాను పైన ఘోరమైన శ్రమలను పొంది నిలువెల్లా గాయపరచబడి తన అమూల్యమైన రక్తమును నీ కొరకై నా కొరకై దారలు దారులుగా ఒలికించి శాపగ్రహిగా సిలువలో మరణించి ఉన్నారు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునిగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. యేసుక్రీస్తు రక్తము మనల్ని ప్రతి పాపము నుంచి విడిపించి పవిత్రులుగా నిర్దోషులుగా చేస్తూ ఉన్నది. ఎట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసు క్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నారు. అట్టి వారు పాపరహితులుగా తీర్చబడి వారు దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగా తీర్చబడుచు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.